Hello friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. It's taste అయితే ఎమ్మీ టేస్ట్ ఉందండి. సో ముందుగా మనం ఇలా ఫిష్లని వాష్ చేసుకోవాలి. లెమన్, రైస్ ఫ్లోర్ అండ్ సాల్ట్తో ఇలా నీట్గా స్మెల్ అది రాకుండా 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లోకి మనం 2 స్పూన్స్ కారం and 1 spoon dhaniya powder, 1 spoon salt and half spoon పసుపు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం స్లోగా కలుపుకోండి, ముళ్ళులు అవి ఇవి కుచ్చుకుంటాయి కాబట్టి. తర్వాత దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 1-2 అవర్స్ ఫ్రీజర్లో పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఫ్రిడ్జ్లో కాసేపు అలా పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్క పీస్ని వేసుకుంటూ స్లోగా తిప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఫిష్ తొందరగా కుక్ అయిపోతుంది కదండి, విరిగిపోతాయి అన్నమాట. సో ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ స్లోగా తీస్తే అంతే. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని కొత్తిమీర, ఆనియన్స్ పెట్టుకుంటే yummy yummy fish fry ready అయిపోతుంది. సో మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.